హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే december thirty first అనమాట. అంటే twenty two thousand twenty three end అనమాట. నెక్స్ట్ ఇయర్ వస్తుంది కదా, అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ని ఇలా ముగ్గులు పెడుతున్నాం. నైట్ నేనే వేసానండి ముగ్గులు మాత్రం, చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. Welcome two thousand twenty four. ఇక్కడ ఏంటంటే మా అపార్ట్మెంట్స్ అందరం కలిసి మేము కింద ముగ్గులు పెడుతున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాము, కానీ ఈ ఇయర్ మాత్రం నేనే వేసానండి. ఆ లోటస్ అవన్నీ నేనే వేసాను. చాలా బాగుందండి. అందరము లేడీస్ అందరం కలిసి హ్యాపీగా కింద వేసుకుంటున్నాము. ఒకరు ముగ్గులు పెడితే ఇంకొకరు అందరూ కలర్స్ ఫిల్ చేస్తూ ఉంటారు. బ్యాక్ సైడ్ వచ్చేసి అమ్మాయి ముగ్గు పెడుతుంది. ఈ సైడ్ అయితే నేనే వేస్తున్నాను. ఇంకా అసలు ఎప్పుడు ఇట్లా వేయరండి, నేనే కొత్తగా వేసాను అనమాట. చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. వీడియోలో అందరూ చాలా బాగుంది అని చెప్పారనమాట. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు వేస్తారు, ఈ ఇయర్ అయితే మేము వేసామండి. ఎవరిని వీలుని బట్టి వాళ్ళు వేసేస్తారు. వాడు మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ. అలాగే కేక్ కటింగ్ కూడా ఉంటుంది, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే చూసేయండి. ఒకవేళ ఈ ముగ్గు నేను వేసిన ముగ్గు మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే లోటస్ అంటే చాలా ఇష్టం అండి. లోటస్లోనే వెరైటీ వెరైటీగా వేస్తూ ఉంటానన్నమాట. మా ఇంటి ముందు కూడా ముగ్గుల్లో కూడా నేను లోటస్తోనే వేసాను ఇలా అనమాట. కలర్స్ ఎందుకు వేస్తామంటే మన లైఫ్లో కూడా ఇలాంటి కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి కాబట్టి మనం నెక్స్ట్ ఇయర్లో మనము ఏ పనులు అయితే చేయాలనుకుంటున్నామో అంటే మనము కొంచెం చేంజ్ అవ్వాలండి. అదే లాస్ట్ ఇయర్లో అయితే మనం ఎలా ఉన్నామో అలా ఉండకూడదు. ఈ ఇయర్లో మనం కొత్తగా ఆలోచనలు కానివ్వండి, మన పని విధానం కానివ్వండి చేసుకుంటూ పోవాలి. అందుకే పాతయన్ని వదిలేసి కొత్తగా స్టార్ట్ చేయాలని అంటూ ఉంటారు కదా. మీరైతే ఎవరైతే ఉన్నారో మీరు కూడా అలాగే చేయండి. లాస్ట్ ఇయర్లో మీకు ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసి కొత్తగా ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. చేస్తేనే మన ఫ్యూచర్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అలా మేమందరం కలిసి ముగ్గులు అయితే పెట్టాము. ఇంకా ఆ వైపున కూడా ఉంటుంది, రెండు వైపున మాకు గేట్ ఉంటుంది. ఈ వైపున ఆ వైపున నన్ను పిలుస్తున్నారనమాట. ఇదండి లాస్ట్ ఫైనల్ అయితే ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఒక అమ్మాయి అయితే వేసిందండి. కలర్స్ అయిన తర్వాత మీ నేనైతే మొత్తం అవుట్లైన్స్ అంతా నేనే వేసాను అనమాట. అంటాం కానీ ఫస్ట్ మనము కలర్స్ వేసుకోవాలండి. కలర్స్ వేసుకున్న తర్వాత అవుట్లైన్స్ ఇచ్చామనుకో ఈ ముగ్గు అనేది చాలా బాగా కనబడుతుంది. ఫస్ట్ వేసినప్పుడు కొంచెం డిజైన్ నచ్చలేదండి, ఎందుకంటే కొంచెం తడితడిగా ఉంది. మొత్తం ఆవు పేడ కాకుండా కలర్స్ దొరుకుతున్నాయి కదా మనకి. సిటీలో అయితే ఆవు పేడ దొరకదు, షాప్లో అయితే ఇప్పుడు మనకి కలర్స్ పేడ అని దొరుకుతుంది. అది జల్లేసిన తర్వాతనే ముగ్గులు ఇలా వేసాము. అక్కడక్కడ తడిగా ఉందన్నమాట. ఆ అమ్మాయి ముగ్గు చాక్పీస్తో వేయగానే ఆ డిజైన్స్ అయితే కనబడలేదు. మేము మెల్లిమెల్లిగా చూసుకుంటూ వేసామన్నమాట. ఫైనల్గా అది వచ్చిందండి.
అలాగే ఈ మా అపార్ట్మెంట్ అండి. తర్వాత మేము ఆ లైన్కి వెళ్తున్నాము, అంటే సెకండ్ లైన్ ఉంటుంది. ఆ లైన్లో మీకు చూపిస్తున్నా. ఆల్రెడీ వేశారు వేరే వాళ్ళు, కానీ నేను మళ్ళీ దానిపైన కోటింగ్ అంటే లే ముగ్గుతో వేయాలన్నమాట. పిల్లలైతే వేశారు. పిల్లలు కూడా అంత బాగా రావట్లేదండి ఈ కాలం పిల్లలకైతే. వాళ్ళ ముగ్గులకు నేర్పించాలి ముగ్గులు వేయడం కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చే వరకు ఇలా అయిపోయింది అనమాట. అంటే ఈ టైల్స్ కరెక్ట్ కూడా లేవండి. ఈ టైల్స్ మీద కూడా ముగ్గులు అనేది కరెక్ట్ కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, అసలు డిజైన్స్ అనేది కూడా ఏం కనిపించట్లేదు అనమాట. మళ్ళీ నేను వేశాను. అంటే మనము ముగ్గులు అంటాం కానీ ఒకరు వేస్తేనే అది బాగా వస్తుందండి. ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళతోనే వేస్తేనే బాగుంటుంది, అంటే కరెక్ట్గా వస్తుంది. మనం వేరే వాళ్ళతో వేయించామనుకోండి, మనది వాళ్ళది డిఫరెన్స్గా ఉంటుంది. అందుకే ఫస్టే ఎవరైతే వేస్తారో వాళ్ళని మనం కన్ఫర్మ్ చేసుకొని వేయమని చెప్పాలి. నేననే కాదు ఇంకెవరైనా సరే. నేను మళ్ళీ ఏం చేస్తున్నా అంటే పైన అలా మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఫిల్ చేశారు చూడండి ఎలా వేశారో, మొత్తం మిక్స్ చేశారనమాట. దాన్ని మళ్ళీ నేను సెట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల, నా ఛానల్ని ఆదరించడం వల్ల నేనైతే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్ దాటాను అనమాట. ఇంకా మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా నేను ముందుకు వెళ్తానన్నమాట. అందరికీ once again all of you very very happy new year అండి. Two thousand twenty four welcome to. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా వాచ్మెన్ వాళ్ళే చేశారనమాట. కడగడం కానివ్వండి, తుడవడం కానివ్వండి, మేము ముగ్గులు పెట్టాము. ఇంకా పక్కన అరుణ అని మా సిస్టర్ లాంటిది అనమాట, నాకు సిస్టర్ అవుతుంది. తను విష్ you happy new year రాస్తుంది. ఇదైతే మనకి ఇప్పుడు ముగ్గులు వస్తాయి కదండి జల్లెడతో, జల్లెడతో ప్రింట్ వస్తుంది కదా, ఆ ప్రింట్ నేను అలా వేసాను అనమాట. ఇది కూడా బాగా వచ్చింది. ఫైనల్గా చాలా బాగా కనపడుతుందండి లుక్ అయితే, అవుట్లుక్ అయితే చాలా బాగా కనబడుతుంది. అలాగే ఇటు కూడా నేను వేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, బాగా వచ్చిందండి, బాగా కనబడుతుంది. ఎప్పుడైనా మీరు కలర్స్ డార్క్ వే చూసుకోండి, డార్క్ వే అయితేనే చాలా బాగా కనబడతాయండి. మా అపార్ట్మెంట్స్ వాళ్ళందరం అనమాట. ఇంకా చాలామంది దిగలేదండి, ఎందుకంటే చల్లగా ఉంది అనమాట బయట కూడా. కొందరు స్కార్ఫ్, నేనైతే కోట్ వేసుకున్నాను, చల్లగా అనిపిస్తుంది, నా బాడీ తొందరగా కూల్ అవుతుంది అనమాట. అందుకోసమే నేను స్వెటర్ వేసుకున్నాను. వీళ్ళందరం కలిసి మేమందరం కలిసి వేసామన్నమాట. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.